రేపల్లె తీర ప్రాంత ప్రజల సౌకర్యార్థం చోడాయపాలెం, అడవుల దీవి కేంద్రాలుగా నూతన మండలాలను ఏర్పాటు చేయాలని జై భీమరావు భారత పార్టీ రేపల్లె అసెంబ్లీ ఇన్ఛార్జ్ రాష్ట్ర కార్యదర్శి దోవా రమేష్ రామ్జీ, బాపట్ల జిల్లా అధ్యక్షులు పర్రే కోటయ్యలు సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో బాపట్ల జిల్లా కలెక్టర్ జి వెంకటమురళికి వినతి పత్రాన్ని అందించారు. రేపల్లె, నిజాంపట్నం మండల ప్రజలు తీర ప్రాంతంలో నివసిస్తున్న సరైన రాకపోకల సౌకర్యం లేని కూలీనాలీ పనులు చేసుకుంటూ ప్రతి విషయంలోనూ మండల కేంద్రాలకు చేరుకుని వారి సమస్యలు నెరవేర్చుకుంటకు ఆర్థిక పరంగా అనేక ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. సదరు తీర ప్రాంత గ్రామాల ప్రజల సౌకర్యార్థం రేపల్లె మండలం నుండి చౌడాయపాలెంను, నిజాంపట్నం మండలం నుండి అడవుల దీవిని నూతన మండలాలుగా ఏర్పాటు చేయట న్యాయయుక్తమైందని అన్నారు.
ఇంకోసారి
జై భీమ్. నా పేరు దోవా రమేష్ రామ్జీ, జై భీమరావు భారత్ పార్టీ రేపల్లి అసెంబ్లీ ఇన్ఛార్జిగాను ఆ పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు బాపట్ల కలెక్టరేట్లో జరిగినటువంటి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో రేపల్లె తీర ప్రాంతాలైనటువంటి చోడాయపాలెం, అడవులదీవి కేంద్రాలుగా నూతన మండలాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి జై భీమరావు భారత్ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షులు పర్రే కోటయ్య, అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జి పులిపాటి హేబేల్తో కలిసి మేము ఒక అర్జీని అందజేశాం. రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలు, రెవెన్యూ డివిజన్లు, మండలాల సరిహద్దులపైన ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘాన్ని నియమించింది. ఆ ఉపసంఘం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాల సరిహద్దులపైన, డివిజన్లు, అదేవిధంగా మండలాల హద్దులపైన పరిపాలనను ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి ఆ కమిటీ అధ్యయనం చేస్తూనే ఉంది. ప్రధానంగా రేపల్లె తీర ప్రాంతంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో గంగడపాలెం కేంద్రంగా పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. తర్వాత రవాణా సౌకర్యాలు అందుబాటులో లేనందున చోడాపాలెం కేంద్రంగా రక్షణ నిలయాన్ని గంగడపాలెం నుంచి చోడాపాలెం తరలించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో నిజాంపట్నం మండలంలో అదనంగా అడవులదీవి కేంద్రంగా రక్షణ నిలయాన్ని పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేశారు. కాబట్టి మేము అధికారుల దృష్టికి, ప్రభుత్వాల దృష్టికి ఒక విషయాన్ని తీసుకొస్తా ఉన్నాం. ఆ రెండు కేంద్రాలుగా ఏవైతే పోలీస్ స్టేషన్లు కొనసాగుతూ ఉన్నాయో ఆ యొక్క సమీప గ్రామాలతో చోడాయపాలెం, అడవులదీవి నూతన మండలాలను ఏర్పాటు చేయవలసినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పేసి మరి కలెక్టర్ల సదస్సుల్లో మంత్రివర్గ ఉపసంఘం దృష్టికి ఈ మండలాల ఏర్పాటు అంశాన్ని తీసుకెళ్లాలని చెప్పేసి కూడా కలెక్టర్ గారికి మేము వివరంగా సవివరంగా వివరించడం జరిగింది. మరి కలెక్టర్ గారు స్పందించి అధికారులతో డిస్కస్ చేసి దీనిపై నిర్ణయం తీసుకుంటామని చెప్పి గారు ప్రకటించారు. ప్రజలు కూడా దీనికోసం తీర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్థానిక ప్రజాప్రతినిధుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లి మీ వంతుగా మీరు బాధ్యతగా మండలాల ఏర్పాటుకు తోడ్పాటు అందించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్.
ఆపేయమంటావా?